మార్కెటింగ్ శాఖ జిల్లా అధికారి పద్మావతి జమ్మికుంటలో పత్తి క్రయ విక్రయాలను పరిశీలించారు. జమ్మికుంట పట్టణంలోని వ్యవసాయ పత్తి మార్కెట్ యార్డ్ను జిల్లా అధికారి ఏడీఎం పద్మావతి సందర్శించారు. పత్తి క్రయ విక్రయాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వ్యవసాయ మార్కెట్లో సీసీఐకి పత్తి అమ్ముకునే రైతులు ఆధార్ కార్డు ప్రామాణికం చేయవలసి ఉంటుందని తెలిపారు. పత్తిని అమ్మడానికి తేవడానికి ఒకరోజు ముందుగానే తమ ఆధార్ కార్డుకు మొబైల్ నంబర్ అనుసంధానం కాబడి ఉందా, ఏ బ్యాంకునకు అనుసంధానం కాబడి ఉందో తెలుసుకుని పత్తి అమ్మకానికి తీసుకువస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవని తెలిపారు. రైతులు పండించిన పత్తిని మార్కెట్ యార్డ్లో అమ్మకానికి తీసుకువచ్చే ముందు రోజు మార్కెట్ కార్యదర్శిని సంప్రదించాలని సూచించారు. భూమి తాలూకు వివరాలు, ఎంత పత్తిని మార్కెట్ యార్డుకు తీసుకుని రావాలో కార్యదర్శి చెప్తారని అన్నారు. కౌలు రైతు అయితే సాగు చేసే భూమి ఏ సర్వే నెంబర్లో ఉందో, సాగుకు సంబంధించిన వివరాలు తాత్కాలిక రిజిస్ట్రేషన్ చేసుకోబడుతుందని తెలిపారు. పత్తిని మార్కెట్కు తీసుకొచ్చే ముందు తేమ లేకుండా ఆరబెట్టుకుని నాణ్యమైన పత్తిని మార్కెట్ యార్డుకు తీసుకుని వచ్చి 7,020 రూపాయల మద్దతు ధర పొందాలని సూచించారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ జమ్మికుంట మార్కెట్ యార్డుని సందర్శించడం జరిగింది. పత్తి రైతులు చాలామంది కూడా ముందస్తుగా సమాచారం తెలుసుకోకుండా పత్తిని తీసుకురావడం వలన సీసీఐకి పత్తి లేకపోవడాన్ని గమనించడం జరిగింది. ఇట్టి విషయంలో వీళ్ళందరినీ కోరినదేమనగా, మన మార్కెట్ యార్డ్లో మన కార్యదర్శి గారు సూచించిన ఫోన్ నెంబర్లకి వారు ఫోన్ చేసి ముందు రోజు మార్కెట్ యార్డ్కి పత్తి తీసుకురావడానికి ముందు రోజు ఫోన్ చేసి వారి ఆధార్ కార్డు నెంబరు చెప్పినట్టయితే వారి భూమి తాలూకు వివరాలు, వారు ఎంత పత్తి తీసుకురావడానికి అర్హులు అనే వివరాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ కౌలు రైతు అయినట్టయితే ఏ భూమి సర్వే నెంబరులో వారు కౌలు తీసుకుని ఉన్నారో అటు వివరాలు తెలియజేసినట్టయితే దాని గురించి కూడా ఇక్కడ వివరంగా చెప్పడం జరుగుతుంది. కౌలు రైతుకు సంబంధించి టెంపరరీ రిజిస్ట్రేషన్ చేసి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ టెంపరరీ రిజిస్ట్రేషన్ అనేది కౌలు రైతులు అనేది కేవలం మన జిల్లాకి మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే కౌలు రైతులని గుర్తించేది మనం ఒకటి జిల్లా కలెక్టర్ గారి అప్రూవల్ తోటి ఒక సర్టిఫికెట్ ఎంట్రీ చేయించి ఉన్నాము. ఆ సర్టిఫికెట్లో ఏఈఓ గారు, ఇతర రెవెన్యూ అధికారులు దాన్ని సర్టిఫై చేసి తీసుకొస్తేనే మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది మన జమ్మికుంట, మన కరీంనగర్ జిల్లా మార్కెట్ శాఖ పరిధిలో ఉన్న రైతులకు మాత్రమే టెంపరరీ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇకపోతే వేరే జిల్లాలు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే రైతుల ఆధార్ కార్డు చెప్తే దాని ప్రకారంగా వ్యవసాయ శాఖ ఇచ్చిన డేటాబేస్లో వాళ్ళ వివరాలను తీసుకుని వాళ్ళు ఎంత పత్తి తీసుకురావడం అనేది తెలియజేయడం జరుగుతుంది. అట్టి దానికి ఈ దగ్గరలో ఉన్న వేరే జిల్లాల గ్రామాలు అర్హులే, అందులో ఏం సందేహం లేదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రభుత్వం కల్పించిన మద్దతు ధర 7,020 రూపాయలు పొందాలని అనుకునే ప్రతి రైతు కూడా తమ నియమ నిబంధనలకు లోబడి తీసుకురావాలి. పత్తి తేమ శాతము 8 నుంచి 12% మాత్రమే ఉండేటట్టుగా చూసుకోవాలి. 12% దాటినట్టయితే అట్టి పత్తిని సీసీఐ వారు కొనుగోలు చేయరు. ఆధార్ ప్రామాణీకరణ జరిగి ఉండాలి. అదేవిధంగా వారి ఆధార్ నెంబర్ కొట్టగానే మన సీసీఐ సాఫ్ట్వేర్లో డేటాబేస్లో వారి వివరాలు వచ్చి ఉండాలి. కౌలు రైతు అయినట్టయితే సంబంధిత ఏఈఓ దగ్గర నుంచి సర్టిఫికేట్ ద్వారా తీసుకొని వచ్చినట్టయితే దాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇట్టి అంశాలన్నింటినీ వాళ్ళు దృష్టిలో పెట్టుకుని పత్తి రైతులందరూ కూడా ఈ ప్రకటించిన మద్దతు ధర పొందాలని, అదేవిధంగా ప్రకటించిన మన ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటికి లోబడి తీసుకురావాలని, తీసుకొని వచ్చి మార్కెటింగ్ శాఖ మరియు సీసీఐ అధికారులకు సహకరించాలని కోరడమైనది.